Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. మన ఎక్స్చేంజ్ ట్రై చేసాం ఇప్పుడే. ఒక కొంతమందిని కలిపి ట్రై చేశాను నేను. కొంతమందికి ఇచ్చి వాళ్ళు ట్రేడ్ చేయమన్నాను, వాళ్ళు ట్రేడ్ చేశారు. మళ్ళీ ఈరోజు రేపు కూడా ట్రయల్ చేసి ఏవైతే బగ్స్ ఏమైనా ఉంటాయి మళ్ళీ వాళ్ళు చెక్ చేస్తున్నాం. ప్రస్తుతానికైతే చాలా బాగా వచ్చింది. కొన్ని మేము సైజ్ చేసాం, అయితే అద్భుతంగా ఉంది మన తాలూకు ఎక్స్చేంజ్. నేను ఏది ఎక్స్పెక్ట్ చేశానో, నేను ఏది కోడింగ్ రాయమని చెప్పానో యాజ్ అ టీజ్గా వచ్చింది. మన కాయిన్కి ప్రపంచంలో నెంబర్ 1 స్థానం రాసి పెట్టుంది. ఏది? క్యూసీసీకే. డీ కాయిన్ గురించి ఇప్పుడు ఎక్కడా మాట్లాడొద్దు మనం, దాని టైం వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడదాం. అయితే ఇప్పుడు దాని గురించి మాట్లాడదాం. అయితే క్యూసీసీకే అద్భుతంగా నడుస్తుంది. నేను ఎక్స్పెక్ట్ చేసిన రీజన్ నడుస్తుంది. ఇందులో మన అడ్మిన్లో ఉన్న వాళ్ళు చాలామంది పాల్గొన్నారు. అంటే కొంతమంది, మిగిలిన వాళ్ళు మళ్ళీ రేపు నేను దాన్ని ఇప్పుడున్న అవన్నీ అన్నీ కూడా చేసి నేను పాల్గొమని చెప్తున్నాను. వాళ్ళకు కూడా ఓపెన్ చేసి దానికి అవకాశం ఇస్తున్నాను, వాళ్ళు చేస్తారు. ఎందుకంటే మీ అందరికీ చెప్పడానికి నా గొంతే మీ ముందుకు వస్తున్న వాళ్ళు మన అడ్మిన్లో ఉన్నవాళ్ళు. ఆ 66 మంది ఎవరైతే ఐఎస్డిడి అడ్మిన్ ఉన్నారో వాళ్ళే నా గొంతు, నా గొంతును వాళ్ళగా చేసుకొని మీకు చెప్తున్నారు కాబట్టి వాళ్ళకి నేను నేర్పుతున్నాను. మనం రిలీజ్ చేసే ముందు ఇవన్నీ మీకు తెలుస్తాయి. అద్భుతంగా వచ్చింది. ఇప్పుడు దాని పిక్ ఒకటి పెడతాను చూడండి. ఇప్పుడు ఆ 4 పిక్స్లో సుమారు 1.5 అవర్ Trading అయింది ఇంతవరకు నేను అనుకున్నా రఫ్గా. ఆ 1.5 ట్రేడింగ్లో వచ్చినటువంటి $7 అంటే 607 తొమ్మిదిలు అనుకుందాం, 7 తొమ్మిదిలు 7 తొమ్మిదిలు 630 రూపాయలకి సుమారుగా ప్రారంభమైనటువంటి మన కాయిను ఇప్పుడు మీరు చూసి ఉంటారు, 1900 రూపాయల వరకు వెళ్ళింది. 1.5 hour by 2 hours అవుతుంది సుమారుగా. అంటే ఎన్ని డాలర్లకి వెళ్ళింది? 21 డాలర్ల కంటే పెరిగింది. 21 డాలర్ల కంటే పెరిగింది. ఇంకా వాళ్ళు 500 కాయిన్స్ కంప్లీట్ చేసామని చెప్పాను. అయితే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు సరిపోతాయో లేదో నాకు తెలీదు. వాళ్ళకి 25,000 రూపీస్ విలువైన ISDT ఇచ్చాను. వాళ్ళు కొన్ని దాన్ని బట్టి వాళ్ళకి అది ఎంతవరకు వస్తుందో చూద్దాం. ఈరోజు ఇప్పుడు ట్రేడ్ అవుతుంది, అలా పంపిస్తున్నారు అవి. నేను మీకు కూడా ఎలా పంపిస్తూ ఉంటాను. రేపు మళ్ళీ మేము ఒక ట్రయల్ వేసిస్తే ఇంక కంప్లీట్ అయిపోద్ది. 18వ తారీఖున కుమ్మేద్దాం అంతే. అదిరింది చాలా అంటే చాలా బాగా నాకు నచ్చినట్టు వచ్చింది. ఇది నా మాటల్లో కాకుండా మన అడ్మిన్లో ఉన్న వాళ్ళ మాటల ద్వారా మీకు వినిపిస్తాయి. రేపు ఇంకా సంతోషంగా ఉంటుంది. ప్రపంచం అద్భుతంగా మన కాయిన్ వైపే చూస్తుంది అంతే. ఎందుకంటే రోజు ఫండింగ్ ఈ లిక్విడిటీ పెట్టేవాడు ఎవ్వరు లేరు, ఎవరు పెట్టరు. పెట్టిన లిక్విడిటీని వందేళ్ళు అయినా సరే తీయకుండా అలా లిక్విడిటీ లాక్ చేసిన వాళ్ళు ప్రపంచంలో ఎవరు ఉండరు. ఇంకా చెప్పాలంటే రోజు పెట్టడం కాదు, గంట గంటకి, గంట గంటకి కాదు, నిమిషం నిమిషానికి కూడా లిక్విడ్ వెళ్తూనే ఉంటుంది. ఎందుకు? రోజు 500 కాయిన్స్ రిలీజ్ అవుతాయి. ఈ 500 కాయిన్స్ లిక్విడ్లో వెళ్ళిపోతుంటుంది. అలా నిమిషం నిమిషానికి కూడా లిక్విడిటీ పెట్టి కొనుక్కునేవాడికి గుండెల నిండా ఊపిరి పీల్చుకునేంత గ్యారంటీ ఇచ్చినటువంటి ఒకే ఒక్క కాయిన్ QCC. ఇప్పటికీ ఒకే ఒక ఎక్స్చేంజ్ మన క్యూ ఎక్స్చేంజ్. కాబట్టి ఒక అద్భుతం జరగబోతుంది. ప్రపంచం మనల్ని అద్భుతంగా గుర్తిస్తుంది. Thank you. మీరు మనకి ఇంకా 15వ తారీఖు వరకు అనుకున్నాం కదా, 14 నుంచి 15 తీసుకెళ్ళాం. ఎందుకంటే మరొక 20 మంది పైబడి విన్ అయినా మనం ఈ మీటింగ్కి రావచ్చు. కాబట్టి ఈ సమయాన్ని కరెక్ట్గా వాడుకోండి. మీరు ISDTని కొనుక్కోండి. ఇక్కడ రేటు పెరిగే విధానం మీకు కొంత అర్థమైంది. మరి ఇప్పుడు ఈ వాయిస్ అయిపోయిన తర్వాత మళ్ళీ కరెంట్ రేట్ ఎంతో అడుగుతాను, అది మళ్ళీ పెడతాను. ఓకే. అయితే ఇక్కడ ISDT ఎక్కువ ఉంటేనే మీరు అక్కడ పర్చేజ్ చేయగలరు. జాగ్రత్తగా కొనుక్కోండి. మీరు కొనుక్కున్న ISDT అంతా కూడా లిక్విడిటీ లాక్లోకి వెళ్ళిపోద్ది, మళ్ళీ మనుగడలోకి రాదు. USDT వీటిలాగా మీకు మళ్ళీ చలమణిలోకి వస్తుంది అంటే రాదు, వందేళ్ళైనా లైఫ్లో రాదు. మీరు అమ్మినటువంటి ISDT కానీ, అంటే కొనుక్కున్నటువంటి ISDT కానీ USDT కానీ మొత్తం లాక్ అయిపోద్ది. అంటే మీరు ఇప్పుడు మన మాల్దీవుల ఎంపీపీలోను, క్యూ లైఫ్లోను, డాడీ రోబోట్లోను, ఎక్స్చేంజ్లోను, కే వ్యాలెట్లోను, అలాగే కిబోలోను, వీటన్నింటిలోనూ మీకు వచ్చిన ISDT మొత్తం లిక్విడిటీ లాక్కి సరిపోదు. మళ్ళీ బయట నుంచి మనం మళ్ళీ USDT కానీ ISDTని తెచ్చుకోవాలి. అంటే మన దగ్గర నుంచి నేను 16వ తారీఖు వరకే ఇస్తాను, 17, 18, 19 ఇవ్వను. అంటే మీరు మళ్ళీ అప్పుడు USDT ఎక్కడుందా అని వెతికి కొని తెచ్చుకోవాల్సిందే. కాబట్టి ఈ లోపే మీరు ISDT ఎక్కువగా కొనుంచుకోండి. ఇప్పుడు కొన్న రేటుకి ఇంక కొనలేరు కాయిన్. ఇప్పుడు $7 కొన్నారు స్టార్టింగ్, ఇప్పుడు ఎంత ఉన్నది అది? 22, 23కి అయిపోయి ఉంటుంది ఇప్పటికి. అంటే పెరిగిపోతుంటుంది, ఇంక మళ్ళీ డౌన్ఫాల్ చూడదు అది ఈ సిస్టంలో. మళ్ళీ జనాలు అమ్మడం మొదలెట్టిన తర్వాత మళ్ళీ downfall up down up down up down అనుకుంటే వెళ్తుంది, అలా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ 500 కాయిన్స్ ఉన్నప్పుడు మాత్రం మీకు ఇది డౌన్ఫాల్ చూడదు. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ up and down up and down up and చేసి అలా అప్ అవుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. ISDTని మీకు ఎక్కువగా కొనుక్కోండి. ఇంకా 4 రోజులు ఉంది, 12, 13, 14, 15 అంతే, 4 డేసే ఉంది. ISDT తక్కువ ఉంటుంది కాబట్టి మీరున్నంత వరకు కొని దాచిపెట్టుకోండి. Thank you. ఇప్పుడు మనం చూపిస్తున్నది ISDT. అంటే ఒక ISDT 100 రూపాయలు. ఇక్కడ 20 ISDT అంటే 2000. 20 పాయింట్ ఇప్పుడు అది అక్కడ ఎంత ఉంది? 40 ఉంది అనుకోండి, అంటే 2040 రూపాయలు. ఇది డాలర్లోకి మార్చుకోవాలి. మళ్ళీ 90 రూపాయలు చేయండి, కానీ అది 88 పాయింట్ చిల్లర ఉన్నది, దాన్ని పక్కన పెడదాం. 90 రూపాయలు చేసుకోండి. ఎంత పెరుగుతుందో ఎలా పెరుగుతుందో మీకు కనబడుతుంది. అద్భుతం జరుగుతుంది. ఇలా పెరిగిన ఇలా కొనుక్కున్న కాయిన్ అంతా మీకు నచ్చినప్పుడు అమ్మేసుకోవచ్చు, లేదా లోన్ పెట్టుకోవచ్చు, లేదా ఏదైనా వస్తువు కొనుక్కోవచ్చు. దీంతో ఇస్తాను. ముందు QCC coin తోటే మనం ప్రొడక్ట్ కొనుక్కోవడానికి ఇస్తున్నాను.
కాబట్టి అద్భుతం జరగబోతుంది, నా కుటుంబం అందరికీ మేలు జరుగుతుంది. కిబో ఫ్యామిలీ ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులను మరొకసారి నిరూపించడానికి ఆ దేవాను దేవుడు ప్రభువు అయినా, వెంకటేశ్వర స్వామి అయినా, లేదా అల్లా అయినా సరే నాకు ఆ శక్తిని కల్పించి నా కుటుంబానికి మేలు జరిగే విధంగా నన్ను చేసినందుకు వారందరికీ శతకోటి దండాలు, వందనాలు. నమాజ్ ఏం చేస్తారు నాకు తెలియదు, అవన్నీ కూడా thank you, thank you, thank you అందరికీ. అలాగే మన కుటుంబం అందరికీ ఒక్క KIBHO అకౌంట్ అయినా సరే దాని విలువ లక్షల్లోకి వెళ్ళిపోద్ది. అది నేను చేసుకున్నటువంటి అదృష్టం. అంతకంటే ముఖ్యంగా నా కొడుకు పేరు పెట్టినందుకు, ఆ పేరు నిలబెట్టుకునే శక్తి ఆ దేవుళ్ళందరూ నాకు ఇచ్చినందుకు, దానికి మీరందరూ తోడ్పడినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you. మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Thank you. అలాగే మరొక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ కాయిన్ రిలీజ్ అయిపోయే వరకు నేను ఎక్కువగా మీ WhatsAppలో మీరు పంపించే వాటికి నేను అస్సలు సమాధానం చెప్పలేను. మన సీనియర్స్, మన అడ్మిన్లో ఉన్న వాళ్ళు, వాళ్ళని అడిగి మీరు తెలుసుకోండి. ఎందుకంటే నాకు సమయం సరిపోవట్లేదు. నైట్ అంతా తెలివేసే ఉన్నాను, మెలకువగా ఉన్నాను రాత్రి అంతా, ఎందుకంటే వర్క్ చేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు నాకు ఇంకా ఆ పనులే ఉన్నాయి కాబట్టి దయించి నాకు ఏమైనా పెడితే నాకు అవి నేను చూడలేను. మీ సీనియర్స్కి లేదా మన అడ్మిన్ వాళ్ళ నంబర్లు మీకు ఇచ్చాను డైరెక్ట్గానే, వాళ్ళకి పంపించండి. నేను ఇప్పుడు సమాధానం చెప్పలేకపోయినందుకు సారీ చెప్తున్నాను. ఎందుకంటే నాకు అలా పెడితే మళ్ళీ రేపు కాయిన్కి ఎక్స్చేంజ్లోకి నేను సంపూర్ణంగా అన్ని వనరులు సమకూర్చుకోలేను. Thank you daddy, thank you. ఇప్పుడు కరెంట్ ట్రేడింగ్ 2141 ISDT అంటే 2141 రూపాయి ట్రేడ్ అవుతుంది. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలా, ఇప్పుడు ట్రేడ్ అవుతున్నటువంటి ఇది, ఇప్పుడు వీళ్ళు ట్రేడ్ చేస్తున్నారు కదా, అవన్నీ కూడా టెస్ట్ డ్రైవ్. ఇవన్నీ డిలీట్ చేసేసి వాళ్ళకి ఇచ్చిన ISDT కూడా డిలీట్ చేసేసి, అప్పుడు ఎవరు ISDT వాళ్ళే కొనుక్కొని మళ్ళీ 0 నుంచి 1 నుంచి మొదలెట్టి 18వ తారీఖుని మీకు ఇస్తాను. ఇదంతా టెస్ట్ వెర్షన్, ట్రయల్ వెర్షన్లో అవుతుంది కాబట్టి అది ఎలా అవుతుంది అనేది మేము చూస్తున్నాం, అదే మీకు చెప్తున్నాను. అంతేగాని ఇప్పుడు అక్కడ ట్రేడ్ అయిపోతుంది, నేను అందులోకి వెళ్ళలేదు, అరే లేట్ అయిపోతుంది, నాకు ఇవ్వలేదు డాడీ, ఒకవేళ ఎక్స్చేంజ్ రిలీజ్ చేసాడేమో అని భయపడాల్సిన పని లేదు. ఇది నేను మొత్తం ట్రయల్ వేసిన తర్వాత మీకు కూడా నేను ఓపెన్ చేసి చూసుకునేలాగా మీకు ఓపెన్ చేసేస్తాను. కొద్దిగా ఓపిక పట్టండి. ఇవాళ రేపు ట్రయల్ చేస్తున్నాను, ఆ అనంతరం మీకు ఎక్స్చేంజ్ ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. ట్రేడ్ చేయడానికి అవ్వదు, ఆప్షన్స్ అన్నీ చూసుకోవచ్చు. Thank you, thank you, thank you. నేను WhatsAppలకి లేదంటే ఫోన్ కాల్స్కి ఆన్సర్ చేయలేను, అన్యదా భావించొద్దు. 5 ఏళ్ళుగా నేను మీకు ఆన్సర్ చేశాను. ఇప్పుడు ఈ వారం రోజులు కొంచెం నాకు అవ్వదు, ఎందుకంటే అది మన కోసమే.
ఇంకా మెరుగైన విధంగా దీన్ని చేసుకుంటూ వెళ్తున్నాను ఆ పనులేని. Thank you, thank you, thank you. ఎవరూ అపార్థం చేసుకోవద్దు. ISDT load చేసుకొని గన్ రెడీగా పెట్టుకొని ఉండండి. That's all. Thank you. Good morning daddies, good morning. మన ఎక్స్చేంజ్ ట్రై చేసాం ఇప్పుడే. ఒక కొంతమందిని కలిపి ట్రై చేశాను నేను. కొంతమందికి ఇచ్చి వాళ్ళు ట్రేడ్ చేయమన్నాను, వాళ్ళు ట్రేడ్ చేశారు. మళ్ళీ ఈరోజు రేపు కూడా ట్రయల్ చేసి ఏవైతే బగ్స్ ఏమైనా ఉంటాయి మళ్ళీ వాళ్ళు చెక్ చేస్తున్నాం. ప్రస్తుతానికైతే చాలా బాగా వచ్చింది. కొన్ని మేము సరి చేసాం. అయితే అద్భుతంగా ఉంది మన తాలూకు ఎక్స్చేంజ్. నేను ఏది ఎక్స్పెక్ట్ చేశానో, నేను ఏది కోడింగ్ రాయమని చెప్పానో యాజ్ అ టీజ్గా వచ్చింది. మన కాయిన్కి ప్రపంచంలో నెంబర్ 1 స్థానం రాసి పెట్టుంది. ఏది? QCCK. డీ కాయిన్ గురించి ఇప్పుడు ఎక్కడా మాట్లాడొద్దు మనం, దాని టైం వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడదాం. అయితే ఇప్పుడు దాని గురించి మాట్లాడదాం. అయితే QCCK అద్భుతంగా నడుస్తుంది. నేను ఎక్స్పెక్ట్ చేసిన రీజన్ నడుస్తుంది. ఇందులో మన అడ్మిన్లో ఉన్న వాళ్ళు చాలామంది పాల్గొన్నారు. అంటే కొంతమంది, మిగిలిన వాళ్ళు మళ్ళీ రేపు నేను దాన్ని ఇప్పుడున్న అవన్నీ అన్నీ కూడా చేసి నేను పాల్గొమని చెప్తున్నాను. వాళ్ళకు కూడా ఓపెన్ చేసి దానికి అవకాశం ఇస్తున్నాను. వాళ్ళు చేస్తారు. ఎందుకంటే మీ అందరికీ చెప్పడానికి నా గొంతే మీ ముందుకు వస్తున్న వాళ్ళు మన అడ్మిన్లో ఉన్నవాళ్ళు. ఆ 66 మంది ఎవరైతే ISDT admin ఉన్నారో వాళ్ళే నా గొంతు, నా గొంతును వాళ్ళగా చేసుకొని మీకు చెప్తున్నారు కాబట్టి వాళ్ళకి నేను నేర్పుతున్నాను. మనం రిలీజ్ చేసే ముందు ఇవన్నీ మీకు తెలుస్తాయి. అద్భుతంగా వచ్చింది. ఇప్పుడు దాని పిక్ ఒకటి పెడతాను చూడండి. ఇప్పుడు ఆ 4 పిక్స్లో సుమారు 1.5 అవర్ Trading అయింది ఇంతవరకు నేను అనుకున్న రఫ్గా. ఆ 1.5 ట్రేడింగ్లో వచ్చినటువంటి $7 అంటే 607 తొమ్మిదిలు అనుకుందాం, 7 తొమ్మిదిలు, 7 తొమ్మిదిలు 630 రూపాయలకి సుమారుగా ప్రారంభమైనటువంటి మన కాయిను ఇప్పుడు మీరు చూసే ఉంటారు 1900 రూపాయల వరకు వెళ్ళింది. 1.5 అవర్ బై 2 అవర్స్ అవుతుంది సుమారుగా. అంటే ఎన్ని డాలర్కి వెళ్ళింది? $21 కంటే పెరిగింది.
$21 కంటే పెరిగింది. ఇంకా వాళ్ళు 500 కాయిన్స్ కంప్లీట్ చేసేయమని చెప్పాను. అయితే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు సరిపోతాయో లేదో నాకు తెలీదు. వాళ్ళకి 25,000 రూపీస్ విలువైన ISDT ఇచ్చాను. వాళ్ళు కొన్ని దాన్ని బట్టి వాళ్ళకి అది ఎంతవరకు వస్తుందో చూద్దాం. ఈరోజు ఇప్పుడు ట్రేడ్ అవుతుంది, అలా పంపిస్తున్నారు అవి. నేను మీకు కూడా ఎలా పంపిస్తూ ఉంటాను. రేపు మళ్ళీ మేము ఒక ట్రయల్ వేసిస్తే ఇంక కంప్లీట్ అయిపోద్ది. 18వ తారీఖున కుమ్మేద్దాం అంతే. అదిరింది, చాలా అంటే చాలా బాగా నాకు నచ్చినట్టు వచ్చింది. ఇది నా మాటల్లో కాకుండా మన అడ్మిన్లో ఉన్న వాళ్ళ మాటల ద్వారా మీకు వినిపిస్తే రేపు ఇంకా సంతోషంగా ఉంటుంది. ప్రపంచం అద్భుతంగా మన కాయిన్ వైపే చూస్తుంది అంతే. ఎందుకంటే రోజు ఫండింగ్ ఈ లిక్విడిటీ పెట్టేవాడు ఎవ్వరు లేరు, ఎవరు పెట్టరు. పెట్టిన లిక్విడిటీని వందేళ్ళు అయినా సరే తీయకుండా అలా లిక్విడిటీ లాక్ చేసిన వాళ్ళు ప్రపంచంలో ఎవరు ఉండరు. ఇంకా చెప్పాలంటే రోజు పెట్టడం కాదు, గంట గంటకి, గంట గంటకి కాదు, నిమిషం నిమిషానికి కూడా లిక్విడ్ వెళ్తూనే ఉంటుంది. ఎందుకు? రోజు 500 కాయిన్స్ రిలీజ్ అవుతాయి. ఈ 500 కాయిన్స్ లిక్విడ్లో వెళ్ళిపోతుంటుంది. అలా నిమిషం నిమిషానికి కూడా లిక్విడిటీ పెట్టి కొనుక్కునేవాడికి గుండెల నిండా ఊపిరి పీల్చుకునేంత గ్యారంటీ ఇచ్చినటువంటి ఒకే ఒక్క కాయిన్ QCC ఇప్పటి.